సున్నుండలు అయినా సున్నుండలు లేకుండా సంక్రాంతి ఏంటండి, సప్పగా ఉండదు. మరి ఈ సున్నుండలను చేసేసి సంక్రాంతిని సంతోషంగా సంబరంగా సెలబ్రేట్ చేసేసుకున్నారండి. సున్నుండల్ని మినువులు, మినపగుళ్ళు, చాయ్ మినపప్పు వీటిలో దేంతో అయినా చేయొచ్చండి. ఏదైనా సరే పావు కేజీ చెప్పిన పావు గంట పాటు సిమ్లో పెట్టుకుని దోరగా వేపాలండి. మినువులు అయితే దోరగా వేగాక తిరగల తిప్పేసాక వచ్చిన పప్పుని రెడీమేడ్ గా అమ్మేస్తున్నారండి. నేను దాన్నే కేజీ తీసుకుని మూకుళ్ళు వేసుకుని ఏగినయే కాబట్టి రెండు నిమిషాలు అయిపోయి చల్లారిపోయాక మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. పావు కేజీ బియ్యాన్ని ఒక మూకుళ్ళు వేసుకుని దోరగా ఈ రంగు వచ్చే వరకు వేపేసి చల్లారిపోయాక మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. జల్లుల్లో ఈ రెండు పిండిలు వేసుకుని జల్లించేసాక అలానే మిక్సీ పట్టుకుని కానీ తురుముకుని కానీ తీసుకోవాలండి. లేదంటే రెడీమేడ్ గా ఇలా బెల్లం పొడి దొరుకుతుందండి. దీన్ని ఒక కేజీ పట్టుకెళ్ళి ఆ పిండిలో పోసేసి ఉండలన్నవి లేకుండా శుభ్రంగా కలిపేసుకోండి. తర్వాత దీని అంతటిని కూడా ఓసారి జల్లెడ పట్టేసారంటే సున్ని పిండి రెడీ అయిపోద్దండి. ఇప్పుడు కొంచెం పిండిలో ప్లేట్ లోకి తీసుకుని దీనిలో నెయ్యి వేసి నెయ్యి బాగా మరిగిపోయిన తర్వాత వేడివేడి నెయ్యిని తగినంత పిండిలో పోసేసుకుని కలిపేసుకుని మెదిపేసుకుని ఉండల కింద చుట్టేసుకుని తీసుకుంటే అంటే ఉంటదండి. సునామీ వచ్చినా స్విమ్మింగ్ చేసుకుంటా వెళ్ళి మరి ఈ సున్నుండలు తినాల్సిందే అనిపిస్తుందండి. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాదీరండి. హే భలే పొంగిపోతున్నాయి, పొంగడాలు తిని పాతికేళ్ళు అవుతుందేమో. పొంగడాల పాతకాలపు వంటకం అని పక్కన పడేయకండి. పాకంతో పని లేని పర్ఫెక్ట్ పొంగడాలని పిల్లల కోసం చేసి పెట్టేద్దారండి. రెండు కప్పుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకుని నీళ్లు పోసుకుని ఆరు గంటల పాటు నానబెట్టేసుకోండి. గిన్నెలో రెండు కప్పులు బెల్లం వేసుకుని నాలుగు చెంచాలు నీళ్లు పోసుకుని సిమ్లోనే బెల్లం జస్ట్ కరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని చల్లారబెట్టండి. గిన్నెలో నెయ్యి వేసుకుని కొబ్బరికాయ ముక్కలు వేసుకుని దోరగా వేగాక తీసి పక్కన పెట్టేసుకుని శుభ్రంగా నానిపోయిన బియ్యాన్ని వడకట్టేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాక నాలుగు యాలక్కాయలు వేసుకుని పావు కప్పు నీళ్లు మాత్రమే పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక చల్లారిపోయిన బెల్లం పాకాన్ని కూడా వడకట్టుకుని వేసుకుని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. లో ఏ పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, చిటికెడు వంట సోడా, చిటికెడు ఉప్పు, రెండు చెంచాలు గోధుమ పిండి వేసుకుని శుభ్రంగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని రెండు గంటలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కలిపేసుకుని మీడియం హీట్ లో ఉన్న నూనెలో స్టవ్ సిమ్ లో పెట్టుకుని ఒక గరిటె పిండి ఒకేసారి ఒకే చోట పోసేయండి. నూనె పొంగడం పైన పోసుకుంటా ఉంటే శుభ్రంగా పొంగిపోద్దండి. రెండేసి నిమిషాల పాటు రెండు వైపులా మీడియం ఫ్లేమ్ లో ఏపేసుకున్నాక ముక్కుపొడి రంగులోకి రాగానే తీసేసుకుని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీ ఓల్చేత తినిపిస్తే ఉంటదండి. పొంగడాలు తిని పిల్లలు పెద్దలు పొగుడుతుంటే మీరు కూడా పొంగడాల పొంగిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణాధీరండి. అర్రే రవ్వ లడ్డు రోజుకో రకం రెడీ చేసి పెడుతున్నా రవ్వంత రెస్ట్ ఇవ్వడం కాదు కదా, రివర్స్ లో రవ్వ లడ్డు కావాలంటండి. ఇంకేం చేస్తాం, రెడీ చేసేద్దాం రండి. ఒక గిన్నెలో పావు కప్పు నెయ్యి వేసుకుని నెయ్యి కరిగాక అందులోనే కొన్ని జీడిపప్పు కొంచెం కిస్మిస్ కూడా వేసుకుని జీడిపప్పు కాస్త రంగు మారి కిస్మిస్ ఉబ్బిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో కప్పు బొంబాయి రవ్వ వేసుకుని దోరగా ఐదు నిమిషాల పాటు వేపేయండి. ఇప్పుడు అందులోనే అరకప్పు కొబ్బరి తురుము వేసుకుని దీన్ని కూడా జాగ్రత్తగా కలిపేసుకుని దోరగా రెండు నిమిషాలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో కప్పు పంచదార వేసుకుని పావు కప్పు నీళ్లు పోసుకుని బాగా కలిపేసుకున్నాక పంచదార కరిగి మరిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు తీగపాకం వచ్చే వరకు మరగబెట్టండి. ఇప్పుడు అందులోనే చిటికెడు ఉప్పు కొంచెం యాలకులు పొడి వేసి శుభ్రంగా కలిపేసి మనం ఏపు పెట్టుకున్న రవ్వను కూడా అందులో వేసేసి బాగా కలిపేసుకున్నాక స్టవ్ ఆపేసి ఏపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టి చల్లారబెట్టండి. చల్లారాక ఇది బిగిసిపోద్దండి. జాగ్రత్తగా చేతులతో మొత్తం మెదిపేసుకుని కలిపేసుకున్నాక వీడియోలు చూపిస్తున్నట్టు ఉండల కింద చుట్టుకుని అదే మాదిరిగా అన్ని నీటిని లడ్డూల కింద చుట్టేసుకుని పైకి జీడిపప్పు కనిపించేలా గార్నిష్ చేసి మీ ఓల్ చేత తినిపిస్తే ఉంటదండి. రవ్వ లడ్డు తిని రుచిగా ఉందనగానే రణరంగంలో రఫాడించేసి రాజే రాజ్యాన్ని రూల్ చేసినట్టు ఉంటదండి. యూట్యూబ్ లో సబ్స్క్రైబర్లు పెరగట్లేదండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుందరు. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి, నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. ఉంటానే. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనాదీరండి. పాకుండలు తిని పళ్ళు రాలు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారా? ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు జరగకూడదంటే ఈ ప్రిపరేషన్ మీరు చూడాల్సిందేనండి. పాకుండలు పటికి బెల్లంలా గట్టిగా కాకుండా పువ్వులా పర్ఫెక్ట్ గా వచ్చేలాగా ప్రిపేర్ చేసేద్దాం పదండి. అర కేజీ రేషన్ బియ్యంలో నీళ్లు పోసుకుని పద్దెనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యంలో నీరంతా తీసేసి మిక్సీ పట్టుకోండి, లేదంటే మిల్లాడించేస్తే పర్ఫెక్ట్ గా వస్తాయండి. తర్వాత దీన్ని శుభ్రంగా జల్లించేసుకుని పిండిలో తడిపోకుండా ఇలా నొక్కి పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో పావు కేజీ బెల్లం వేసుకుని ఇందులో అరకప్పు నీళ్లు పోసుకుని సిమ్లోనే పాకాన్ని మరగనివ్వండి. పాకం కాస్త దగ్గర పడిన తర్వాత నీళ్లు వేసుకుని చూసుకుంటే ఇలా మెత్తటి ముద్ద కట్టిందనుకోండి, స్టవ్ సిమ్ లోనే ఉంచి తడి బియ్య పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతానే ఉండండి. ఒకళ్ళు ఎత్తు ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఇంకా బాగుంటదండి. పావు కప్పు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుని ఇలా చూపిస్తున్నట్టు పిండి ముద్దలు అయిన తర్వాత పక్కన పెట్టేసుకున్నప్పుడే చేతులకు నూనె రాసుకుని పగుళ్ళు అన్నవి లేకుండా ఇలా పాకులు చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మీడియం హీట్ లో ఉన్న నూనెలో వేసేసి పాకుండలు అన్నాక కాస్త పగుళ్ళు వస్తాయండి. ఐదు నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత గట్టి పెట్టుకుని నిదానంగా ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో వేసుకుని ముదురు ముక్కు పొడి రంగులోకి రాగానే తీసేసుకుంటే అంటే ఉంటదండి. ఈ పాకుండలు తిని పొగుడుతుంటే పెద్ద పదవి పొంది పార్లమెంట్ లో ప్రమాణ స్వీకారం చేసినంత ప్రౌడ్ గా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. జబర్దస్త్ జంతికలు చాలా చాలేవమ్మా. జంతికలు జాడీలు అంటూ చెవులో జోరేగలాగా జుయి జుయిమంటూ అయినా జానీ జానీ రైమ్స్ పాడే దగ్గర నుంచి జాబ్ చేసేదాకా వచ్చిన జంతికలు ఉంటే చాలు జీవితం జాగ్రత్తగా జరిపించు అనుకునే వాళ్ళు ఉన్నారా? అయితే జోరుగా జంతికలు వేసేద్దాం రండి. ఒక గిన్నెలో పావు కప్పు మినపగుళ్ళు వేసుకుని సిమ్లోనే కాస్త రంగు మారే వరకు వేగిన తర్వాత పావు కప్పు సగ్గుబియ్యం వేసుకుని నిమిషం వేగాక చల్లార పెట్టేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక జల్లిలో రెండు కప్పులు బియ్యం పిండి, ముప్పావు కప్పు శనగపిండి వేసుకుని జల్లించేసుకున్నాక మనం మిక్సీ పట్టిన పౌడర్ను కూడా వేసేసుకుని జల్లించేసుకోండి. అందులోనే రెండు చెంచాలు బటర్ వేసుకుని శుభ్రంగా పట్టించేసాక ఇలా ముద్ద కట్టేలా కలిపేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, వాము కూడా వేసుకుని బాగా కలిపేసుకున్నాక వేడి వేడి నీళ్ళని అందులో కొంచెం కొంచెం పోసుకుంటూ చేయి కాలుతున్నా సరే జాగ్రత్తగా పిండి ముద్దలా కలిపేసుకోండి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి. ఇప్పుడు జంతికల గొట్టంలో ఇలాంటి ప్లేట్ ఒకటి పెట్టేసుకున్నాక నూనె అప్లై చేసేయండి. అందులోనే ఈ పిండి ముద్దను పెట్టి బిగించేసిన తర్వాత ఒక కవర్ మీద ఇలా జంతికల కింద వేసేసుకోండి. సలసలా మరుగుతున్న నూనెలో జాగ్రత్తగా వదిలేయండి. మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాలు వేగిన తర్వాత ముదురు బంగారంలోకి రాగానే తీసేసుకుని చితక కొట్టేసుకుని చేతితో తీసుకుని తింటూ ఉంటదండి. జూలోని జంతువులన్నింటినీ జంగిల్లో వదిలేసినంత జాలీగా ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వినదీరండి.
వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనా ధీరండి. గార్జియస్ గులాబ్ పూలు. అవును, తోటలో ఉండాల్సిన గులాబ్ పూలు ప్లేట్లోకి వచ్చినాయండి. కాసేపు ఆగితే నోట్లో కూడా వెళ్ళిపోతాయండి. ఈ తలలో పెట్టుకునే పూలు అనుకుంటున్నారా? తినే గులాబ్ పూలండి. మరి పండక్కి ఈ పువ్వులు కూడా వేసేసి పోజు కొట్టేద్దాం వచ్చండి. ఒక గిన్నెలో కప్పుడు మైదా పిండి, పావు కప్పు బియ్య పిండి, అరకప్పు తురిమిన బెల్లం కూడా వేసుకున్నాక చిటికెడు ఉప్పు, చెంచాడు యాలక్కాయ పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ ఉండలు లేకుండా చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కాస్త పలచగానే కలిపేసుకుని పది నిమిషాలు దీన్ని గులాబ్ పూలు గుత్తంటారండి. దీన్ని నూనెలో ముంచేసి ఇది శుభ్రంగా వేడైపోయిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమంలో సగం వరకే ముంచి ఓసారి ఇలా ఎదిపేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో ముంచారంటే నాన్ స్టిక్ గులాబ్ పూలు గుత్తు అయితే వెంటనే వచ్చేద్దండి. లేదా చాకుతో మీరు ఇలా పొడుచుకుంటే గులాబ్ పువ్వు అందంగా వచ్చేద్దండి. ఇప్పుడు దీన్ని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ముదురు బంగారంలోకి రాగానే తీసేసుకుని వేడి మీద కాస్త మెత్తగా ఉన్న చల్లరిపైగా గట్టిగా అయిపోతాయండి. అన్నిటిని అలాగే వేసుకుని తీసుకుని తింటూ ఉంటదండి. గలగల పారే గోదావరిలాగా గుండె గంతులేయాల్సిందేనండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. క్రంచీ కజ్జికాయలు. కజ్జికాయలు కొంతకాలం అన్నా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండాలంటే దానికో కిటుకుందండి. మరి ఇంకా అలా చూస్తారే, చేసేస్తానండి. ఒక జల్లిలో కప్పు గోధుమ పిండి వేసుకుని జల్లించేసుకున్నాక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని కొంచెం ఉప్పేసి వేడి వేడి నెయ్యిని రెండు చెంచాలు వేసేసుకోండి. వేసేసుకుని చేయకాల్సినా సరే జాగ్రత్తగా కలిపేసుకోండి. కొంచెం కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోసుకుంటూ బాగా మదాయించేసి శుభ్రంగా మెదిపేసుకుని పైన కొంచెం నూనె రాసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో కప్పు కొబ్బరి తురుము వేసుకుని అందులోనే అరకప్పు బెల్లం వేసుకుని బాగా కలుపుకున్నాక కాస్త దగ్గరికి మగ్గిపోయిన తర్వాత అందులోనే చిటికెడు ఉప్పు, యాలకుల పొడి, కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని శుభ్రం కలిపేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టు ఇంకాస్త దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకుని చల్లారబెట్టండి. పిండి ముద్దను తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ చిన్న చపాతీ కింద ఒత్తండి. కజ్జికాయలు చేసి బల్ల మీద ఈ చపాతీ నుంచి బల్ల స్టఫ్ చేసేసుకున్నాక అంచుల చుట్టూరా నీళ్ళంటించుకుని గట్టిగా ప్రెస్ చేసేయండి. ఎక్స్ట్రా పిండి ఉంటే చాక్తో తీసేసుకోండి. వీటిని తక్కువ హీట్ లో ఉన్న నూనె వేసేయండి. వీటి తిప్పుకుంటూ పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో అయిపోయింది. శుభ్రంగా ఏగిపోయి ముదురు బంగారంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటే ఏంటో ఉంటదండి. కొలను మీద కనికితో కవిత్వం రాసినట్టు ఉంటదండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనా ధీరండి.